Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాల్లో కూడా ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న మహిళలకు ఈ మూడు పథకాల ద్వారా ఖాతాలకి డబ్బులు అయితే జమ చేస్తుందండి. ఏ పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తుంది, ఎంతెంత డబ్బులు జమ చేస్తుంది, ఎప్పటి నుంచి జమ చేస్తుంది, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, వివరాలన్నీ కూడా వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కూడా లెంత్ అయితే ఉండదండి, చాలా షార్ట్ వీడియో అయితే చేశాను కాబట్టి లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. మీకైతే ఈ పథకాలకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా ఈ పథకాలకు సంబంధించి ముందుగా డాక్యుమెంట్స్ ఏర్పాటు చేసుకోవాలని కూడా తెలుస్తుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే కనుక రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఈ నవంబర్ నెల నుంచి కూడా ఈ యొక్క పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఈ నవంబర్ నెల నుంచి కూడా స్టార్ట్ చేస్తుంది. అయితే ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. ముందుగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురావాలనేది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే లాంచ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఎందుకంటే ఇప్పటికే ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం అనేది చాలా లేట్ అయితే అయ్యిందండి. ఇప్పటికే చూసుకుంటే చాలా వరకు రెండు సంవత్సరాలు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ సంవత్సరం కూడా కంప్లీట్ అయిపోతాయి, ఇక మూడు సంవత్సరాలు మాత్రమే ఉంటుందండి. సో అలాంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పటికే లేట్ అయింది కాబట్టి సూపర్ సిక్స్ అనేది త్వరగా మేము కంప్లీట్ చేస్తాం, ఈ సంవత్సరంలోనే కంప్లీట్ చేసేస్తాం అని చెప్పేసి ఆల్రెడీ సీఎం చంద్రబాబు గారు కూడా గతంలో మనకి చెప్పడం అయితే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో సీఎం గారు చెప్ప చెప్పారండి. పీ ఫోర్ పథకం లాంచింగ్ టైంలో కూడా ఆల్రెడీ చెప్పారండి. పీ ఫోర్ పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ఇస్తాం, ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా మెర్జ్ చేసి తీసుకొస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులోనే ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఎంతగానో వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే ఈ యొక్క పథకం అనేది ప్రతి ఇంటికి కూడా ప్రతి మహిళ కూడా ఒక్కరికైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఏ విధంగా అంటే ఏపీలో ration card, smart ration card కలిగి ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందలు జమ చేస్తారు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది ఎలిజిబిలిటీ ఉన్న ఒక్కరికైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఇక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు అనేది కావాలండి, వైట్ రేషన్ కార్డు అయితే కావాలండి, caste income date of birth certificate అయితే కావాలండి, బ్యాంక్ అకౌంట్ అయితే కావాలండి, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే కావాలండి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ప్లేస్ అయితే ఇస్తారు, సచివాలయాలు అయితే ఉంటాయండి. ఇక మీరు ఈ ప్రూఫ్స్ ఉంటే కనుక అప్లై చేసుకోవడానికి సరిపోతాయండి. ఇక అప్లికేషన్ రాసేసి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అంటే ఇచ్చేసి ఇచ్చేసినట్లయితే కనుక ఇవన్నీ కూడా జిరాక్స్లు ఇచ్చినట్లయితే కనుక బ్యాక్గ్రౌండ్లో వెరిఫికేషన్ అనేది చేస్తారండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ చేత తంబేయించుకోండి ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు అయితే మీకైతే జమ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా ఆడబిడ్డ నిధి పథకం అయితే ఈ పదిహేనవ తేదీ నవంబర్ పదిహేనవ తేదీ పైనుంచి అయితే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉందండి. మార్గదర్శకాలు అదేవిధంగా దీనికి సంబంధించి జీవోను కూడా తీసుకురాబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. త్వరలోనే ఈ యొక్క పథకాన్ని కూడా తీసుకొస్తున్నామని చెప్పారు. మ్యాక్సిమం ఈ పదిహేనవ తేదీన అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలు మహిళలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త చెప్పిందండి. ఏపీలో ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నారో మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరో మూడు పథకాలను అయితే అదనంగా యాడ్ చేసి అయితే తీసుకొస్తుందండి. ఆ మూడు పథకాలు ఏంటంటే ఇందులో మొదట చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఇక రెండో చూసుకుంటే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అండి. ఇక యూజువల్గా డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం అనేది ఉందండి. మేనిఫెస్టోలో సున్నా వడ్డీ పథకం అనేది చెప్పారు. ఇక ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ఏ విధంగా వర్క్ అవుతుందని చాలా మందికి అయితే డ్వాక్రా మహిళకి అయితే తెలియదండి. ఇక సున్నా వడ్డీ పథకం ఏ విధంగా వర్క్ అవుతుందని చెప్పేసి ఒకసారి తెలుసుకుందామండి. ఫస్ట్ కూడా ఒక గ్రూప్లో పది మంది సభ్యులు అయితే ఉంటారండి. ఒక లోన్ అనేది ఇరవై లక్షలకు తీసుకుంటారండి. పది మంది సభ్యులు ఇరవై లక్షలు తీసుకుంటే కనుక ఈ పది లక్షల పైన సున్నా వడ్డీ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుందండి. పది లక్షల పైన సున్నా వడ్డీ పథకం అమలు చేసినప్పుడు ఇక్కడ ట్వెల్వ్ పర్సెంట్ థర్టీన్ పర్సెంట్ గ్రూప్కి సంబంధించి లోన్స్ అయితే ఇంట్రెస్ట్ అనేది ఉంటుందండి. అంటే రూపా పైబడి ఉంటాయండి. అయితే ఇక్కడ సున్నా వడ్డీ పథకం కనుక అమలు చేస్తే కనుక ఇక్కడ వీరికి అనేది చాలా తక్కువ అనేది తగ్గుతుందండి ఇంట్రెస్ట్ అనేది. ఇక్కడ ఎలాగంటే చాలా వరకు ఫోర్ పర్సెంట్ మీద లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఇరవై ఐదు పైసల పైన ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని సార్లు అయితే అసలు ఇంట్రెస్ట్ కూడా లేదండి, సున్నా వడ్డీ పథకం పైన ఇచ్చేస్తారండి. ఇక్కడ పది లక్షల పైన ఇంట్రెస్ట్ ఎంత అయితే ఉంటుందో ఆ ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి సున్నా వడ్డీ పథకం ద్వారా. అప్పుడు పది లక్షల వరకు కూడా ఇలా వర్తిస్తుంది. ఇక ఇంకా పది లక్షలకు సంబంధించి వాళ్ళ ఇంట్రెస్ట్ కట్టుకుంటే సరిపోతుంది. సున్నా వడ్డీ పథకం అనేది ఈ రకంగా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళ మహిళ మహిళలకు సంబంధించి మరో రెండు పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఆ పథకాలు ఏంటంటే ఇందులో మొదట చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, రెండో చూసుకుంటే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలండి. ఈ రెండు పథకాల ద్వారా ఏ రకంగా బెనిఫిట్ పొందొచ్చండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా డ్వాక్రా మహిళల్లో ఆడపిల్లలను కలిగి ఎవరైతే ఉంటారో ఆ పిల్లలు పెళ్లిళ్ళ టైంలో వారి శుభలేఖ, వారి పెళ్లి ఖర్చుల నిమిత్తం ఈ లక్ష రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తారండి. లక్ష రూపాయలు అనేది ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. అది కూడా ట్వంటీ ఫైవ్ పైసా మీద, అంటే ఇరవై ఐదు పైసల పైన ఈ లోన్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. పావలా వడ్డీ పైన మీకు అయితే లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా. కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయలు అయితే మహిళ అయితే పొందొచ్చండి. డ్వాక్రా గ్రూప్లో డ్వాక్రా మహిళ ఎవరైతే ఉంటారో వారికైతే బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే కనుక గరిష్టంగా ఇద్దరికి పేరు మీద ఇస్తారండి. రెండు లక్షలు అయితే లోన్ అయితే తీసుకోవచ్చు. ఇది కూడా సేమ్ మీకు పావలా వడ్డీ పైన ఇరవై ఐదు పైసల పైన ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మీకు రెండు లక్షలు కూడా మీరు తీసుకున్న తర్వాత మీరు ఫోర్ ఇయర్స్లో తిరిగి కట్టాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా లోన్ కూడా మీరు అప్లై చేసుకున్న రెండు రోజుల్లోనే మీకు మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. చాలా ఫాస్ట్గా అయితే మీకు ఈ డబ్బులు అయితే మీ ఖాతాలో వేయడం జరుగుతుంది. ఇక మధ్యవర్తులు ఎవరు లేకుండా డైరెక్ట్ మీరు తంబు వేయగానే మీకైతే అకౌంట్లోకి వచ్చిన డబ్బులు అయితే పడిపోయే విధంగా ఆధార్ బేస్డ్ పేమెంట్స్ అయితే చేస్తున్నారండి డీబీటీ సిస్టమ్ ద్వారా. కాబట్టి మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ తంబు అనేది తీసుకుంటారండి.
తంబు తీసుకున్నప్పటి నుంచి కూడా నలభై ఎనిమిది గంటల్లో అమౌంట్ అంతా కూడా మీ ఖాతాలో అయితే పడేలా అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. కాబట్టి ఆధార్ బేస్డ్ పేమెంట్స్ అనేది చెప్తున్నారండి. కాబట్టి ఈ రకంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా డబ్బులు అయితే మీరైతే పొందొచ్చండి, అప్లై చేసుకోండి. ఇక సున్నా వడ్డీ పథకం కూడా మనకు ఎలా వర్క్ అవుతుందో మనం తెలుసుకున్నాం. ఇక అదేవిధంగా ఆడబిడ్డ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తీసుకొస్తుంది. ఇక ఈ విధంగా అయితే ఈ సంక్షేమ పథకాలు అయితే ప్రజెంట్ అయితే రాబోతున్నాయండి. ఈ పథకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతానండి.